రేపు శనివారం, అదేవిధంగా శని త్రయోదశి అంటే శనివారంతో కూడినటువంటి త్రయోదశి, దీనినే శని త్రయోదశి అంటారు. ఈ శని త్రయోదశి అనేది ఆషాఢ మాసంతో కలిసి వస్తుంది. ఈ ఆషాఢ మాసంలో శని త్రయోదశి రావడం వల్ల శనీశ్వరుని బాధలతో ఎవరైతే ఇబ్బంది పడుతున్నారో, జాతకంలో శని దోషాలు ఉండి ఎవరైతే అష్టకష్టాల పాలవుతున్నారో, చేతిలో చిల్లి గవ్వ లేక ఎవరైతే బాధపడుతున్నారో అలాంటి వారు అందరూ కూడా కేవలం గుప్పెడు ఉప్పుతో ఈ విధంగా చేసి చూడండి. మీరు ఊహించలేని అద్భుతమైన ఫలితాన్ని పొందగలుగుతారు. మీ జీవితం ఒక ఆనందకరంగా మారిపోతుంది. మీ జన్మ ధన్యమైపోతుంది. సహజంగా శనివారం అంటే కలియుగ దైవమైన శ్రీ వెంకటేశ్వర స్వామి వారికి ఇష్టమైనటువంటి రోజు. వెంకటేశ్వర స్వామి వారిని కొలిచే ప్రతి ఒక్కరు కూడా శనివారం రోజు నియమనిష్టలు భక్తి శ్రద్ధలతో స్వామివారిని తలుచుకుంటూ ఆ స్వామివారి ధ్యానంలోనే ఉంటారు. స్వామివారి యొక్క అనుగ్రహం మన పైన ఉంటే చాలు, ఏ సమస్య అయినా ఒక్క క్షణంలో తీరిపోతుంది. కటిక దరిద్రుడైనా సరే అపర కుబేరుడైపోతాడు. ఎంత పేదరికాన్ని అనుభవిస్తున్న వారైనా సరే ఈ స్వామివారి యొక్క అనుగ్రహం పొందితే వాళ్ళు ఖచ్చితంగా అపర కుబేరులు అయిపోతారు. చేతిలో చిల్లి గవ్వ మిగలదు. ఏ పని చేసినా అందులో విజయం కలగదు. మొత్తం దరిద్రమంతా మన చుట్టే ఉన్నట్టుగా అనిపిస్తుంది. కష్టాలు అనేవి మనల్ని పట్టి పీడిస్తూ ఉంటాయి. అప్పుల సమస్యలు, ఆర్థిక బాధలు, చేతిలో చిల్లి గవ్వ లేకపోవడం, ఏది పెట్టినా లాస్ అవ్వటం, ఇష్టమైన వారు మన చెంతకి చేరకపోవటం, మనం ఇష్టపడేవారు మన నుండి ఎప్పుడు దూరం అవుతూ ఉండటం, మనం ఏది చేసినా సరే ఇష్టపడి అందులో కష్టం కలిగించటం, ఇవన్నీ కూడా జరుగుతూ ఉంటాయి. ఇవన్నీ జరగడానికి కారణం దైవం యొక్క అనుగ్రహం మనపైన లేకపోవడం వల్లే. దైవ అనుగ్రహం కోసం ఎన్నో పూజలు, ఎన్నో పరిహారాలు చేస్తూ ఉంటాము. అయినప్పటికీ మా జీవితం ఇలా ఎందుకు మారింది అని బాధపడుతూ ఉంటారు. భార్యాభర్తల మధ్య సఖ్యత లేకపోవటం, కుటుంబంలో కలహాలు, వివాహం జరగకపోవటం, ఆర్థిక ఇబ్బందులు, అప్పుల సమస్యలు, ఇలా రకరకాల సమస్యలు పట్టి పీడిస్తూ ఉంటాయి. వీటన్నింటి నుండి కూడా బయటపడాలి అంటే శనివారం రోజు ఈ పరిహారం పాటించి చూడండి. శని త్రయోదశితో కలిసి వస్తున్నటువంటి ఈ రోజున ఈ ఉప్పుతో పరిహారం చేయడం వల్ల మీకున్నటువంటి ఆర్థిక సమస్యలన్నీ తీరిపోయి మీ జీవితం ఒక అద్భుతంగా మారిపోతుంది.
మీరు ఊహించని ఒక అందమైనటువంటి రూపుదిద్దుకుంటుంది మీ జీవితం. మీరు కలలో కూడా అనుకొని ఉండరు, మీ జీవితం ఆ విధంగా మారిపోతుంది. కలియుగ దైవమైన శ్రీ వెంకటేశ్వర స్వామి వారి యొక్క మహిమలు మన అందరికీ తెలిసినవే. ఆ స్వామివారి యొక్క అనుగ్రహం ఉంటే ఎంత పెద్ద గండం అయినా సరే ఇట్టే గట్టెక్కుతుంది. ఎన్ని ఆర్థిక ఇబ్బందులు అనుభవిస్తున్నా సరే, ఎన్ని కష్టాలు మీరు పడుతున్నా సరే, మీ జీవితంలో ఏ రోజు కూడా సుఖం లేని జీవితాన్ని గడుపుతున్నా సరే, శనివారం రోజు వెంకటేశ్వర స్వామి వారిని భక్తి శ్రద్ధతో మీరు కొలిస్తే గనక మీకున్నటువంటి దరిద్రమంతా ఒక్క రోజులో తొలగిపోవటం ఖాయం. స్వామివారిపై భక్తిని, నమ్మకాన్ని, శ్రద్ధని ఉంచండి. మీకున్నటువంటి దరిద్రమంతా పోతుంది. కోట్ల అప్పైనా సరే ఖచ్చితంగా తీర్చే మార్గాలు అనేవి స్వామివారే స్వయంగా మనకు చూపిస్తారు. ఎన్ని కష్టాలు ఉన్నా స్వామివారే మనకు మార్గాన్ని చూపించి మంచి విజయం మార్గం వైపు నడిపిస్తారు. మరి రేపు శనివారం త్రయోదశితో కలిసి వచ్చినటువంటి రోజు శని బాధలు, జాతక దోషాలు తొలగించుకొని పూర్వజన్మలో చేసినటువంటి ఏదైనా తెలిసి తెలియక చేసిన తప్పులు, పూర్వజన్మలో చేసినటువంటి తప్పుకు ఈ జన్మలో శిక్షలు అనుభవిస్తున్నా సరే అవన్నీ కూడా తొలగిపోయి జన్మ జన్మాల పాపాలు దరిద్రాలు తొలగిపోయి అఖండ ఐశ్వర్య యోగం, అదృష్ట యోగం, రాజయోగం పట్టాలి అంటే చిన్న పరిహారం రేపు చేసి చూడండి. ఈ పరిహారం అనేది రాత్రి 8 లోపు చేసేయండి. ఖచ్చితంగా మీ జీవితం ఒక అద్భుతంగా ఆనందకరంగా మారిపోతుంది. మరి పరిహారానికి కావాల్సింది ఏమిటో చూద్దాం. మనకు పరిహారానికి కావాల్సింది ముఖ్యంగా దొడ్డు ఉప్పు. దొడ్డుప్పు అనేది ఎంతటి శక్తి కలిగి ఉంటుంది అంటే ఇంట్లో ఉన్నటువంటి చెడుని ఒక్క క్షణంలో లాగేసేంత గొప్ప శక్తిని కలిగి ఉంటుంది. దొడ్డుప్పు అనేది సముద్రం నుండి వస్తుంది. దీనినే రాళ్ల ఉప్పు, గల్లుప్పు అని కూడా పిలుస్తూ ఉంటారు. సముద్రం నుండి లక్ష్మీదేవి ఉద్భవించింది కాబట్టి అమ్మవారికి సముద్రంలో దొరికే వస్తువులు అంటే చాలా ప్రీతికరం. అందులో ఒకటి దొడ్డుప్పు. దొడ్డుప్పు అంటే అమ్మవారికి చాలా ఇష్టం. అదేవిధంగా గవ్వలు, గోమతి చక్రాలు, శంఖాలు వంటివి కూడా అమ్మవారికి చాలా ఇష్టం. ఇక ఉప్పుకు మాత్రం పరిహార శాస్త్రంలో ప్రత్యేకమైన స్థానం ఉంది. ఇది కేవలం ఆధ్యాత్మిక పరంగానే కాకుండా ఆరోగ్యపరంగా, సైన్స్ పరంగా కూడా ఎంతో ప్రసిద్ధిని పొందినది. ఉప్పు అనేది నెగిటివ్ ఎనర్జీని తొలగిస్తుంది అని సైన్స్ కూడా నిరూపించింది. అందువల్లే ఉప్పుకి అంతటి ప్రాముఖ్యత. ఉప్పు అనేది దొడ్డుప్పు, ముఖ్యంగా దొడ్డుప్పు అనేది ఏ ఇంట్లో ఎక్కువగా వాడుతూ ఉంటారో ఆ ఇంట్లో అనారోగ్య సమస్యలు, ఆర్థిక సమస్యలు, అప్పుల బాధలు అనేవి ఉండవు.
కాబట్టి మీరు ఉప్పుతో శనివారం రోజు ఏ పరిహారం చేస్తే సకల దరిద్ర బాధలన్నీ తొలగిపోయి అష్టైశ్వర్యాల ఆయురారోగ్యాలతో ఉండగలుగుతారో ఇప్పుడు తెలుసుకుందాం. అంతకంటే ముందు మన ఛానల్ని ఎవరైనా కొత్తగా చూస్తున్నట్టు అయితే సబ్స్క్రైబ్ చేసుకొని పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని నొక్కి ఆల్ ట్యాబ్ అని నొక్కండి. ఇక వీడియోలోకి వెళ్ళిపోదాం. పరిహారం కోసమని ఒక గుప్పెడు రాళ్ల ఉప్పుని తీసుకోండి. ఇక ఎవ్వరూ లేని ఒక గదిలోకి వెళ్ళి కూర్చోండి. అక్కడ ఒక గుప్పెడు రాళ్ల ఉప్పుని మీ ఎడమ చేయిలో పట్టుకోండి. ఈ పరిహారం ఆడవారు చేస్తున్నట్టు అయితే ఎడమ చేయిలో పట్టుకోండి, మగవారు చేస్తున్నట్టు అయితే కుడి చేయిలో పట్టుకోండి. ఎందుకంటే ఆడవారికి ఎడమ వైపు ఎక్కువగా కలిసి వస్తుంది. దృష్టి దోషాలు, నరదృష్టి, నరఘోష, నకారాత్మక శక్తి, దుష్టశక్తి ప్రభావం, చెడు ప్రభావం అంతా కూడా తొలగిపోతుంది. మగవారు అయితే కుడి వైపు బాగా కలిసి వస్తుంది. మగవారికి కూడా దరిద్ర బాధలన్నీ, జాతక దోషాలు, శనీశ్వరుని బాధలు తొలగిపోవాలి అంటే కుడి చేయిలో పట్టుకోండి. అలా చీకటి గదిలో కానీ లేదా ఒక గదిలో కానీ కూర్చొని ఆడవారు అయితే ఎడమ చేయిలో పిడికిట్లో, మగవారు అయితే కుడి చేయి పిడికిట్లో పట్టుకొని ఒక్కసారి మీ ఇష్ట దైవాన్ని తలుచుకొని మీ కష్టాలన్నీ చెప్పుకోండి. మనం పరిహారం శనివారం త్రయోదశి రోజు చేస్తున్నాం కాబట్టి వీలైనంత వరకు వెంకటేశ్వర స్వామి వారిని తలుచుకుంటూ, స్వామివారి నామాలను తలుచుకుంటూ మీ కష్టాలను చెప్పుకోండి. తరువాత ఆ ఉప్పుని అలా మీ కష్టాలన్నీ చెప్పడం పూర్తయిన తర్వాత ఒక పాజిటివ్ ఎనర్జీ అనేది మీకు వెంటనే కనిపిస్తుంది. పాజిటివ్ థాట్స్ వస్తాయి, థింకింగ్స్ పాజిటివ్గా ఉంటాయి. ఇంట్లో నుండి దరిద్రమంతా, ఒంట్లో నుండి దరిద్రమంతా కూడా పోయినట్టుగా అనిపిస్తుంది. తరువాత ఆ ఉప్పుని తీసుకొని వెళ్ళి ఏదైనా ఒక బకెట్ నీళ్ళల్లో కలిపేయండి. బకెట్లో కానీ చెంబులో అయినా పర్వాలేదు. కలిపివేసి ఆ నీటిని తీసుకొని వెళ్ళి ఏదైనా ఒక పచ్చని చెట్టు మొదట్లో పారవేయండి. అలా చేయడం వల్ల మీకున్నటువంటి సమస్త దరిద్ర బాధలన్నీ తొలగిపోయి వెంకటేశ్వర స్వామివారి అనుగ్రహంతో మీ ఇంట్లో ఎప్పుడూ సిరి సంపదలు, ధన ధాన్యాలు ఉంటాయి. కష్టాలన్నీ తీరిపోతాయి. ఇక మీ జీవితం ఒక అదృష్టకరంగా మారిపోతుంది. మీ జాతకంలో రాజయోగం పడుతుంది. ఈ పరిహారం ఒకటికి 2-3 సార్లు చేస్తే ఇంకా మంచి ఫలితం వస్తుంది. నమ్మకంతో పరిహారాన్ని చెయ్యండి. ఖచ్చితంగా మంచి ఉపయోగాలు, మంచి ఫలితం అయితే ఉంటుంది. వీడియో నచ్చితే మాత్రం లైక్ చేయడం అస్సలు మర్చిపోవద్దు.